హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు నిమ్మకాయ అండి. ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు పెసరపప్పుని బాగా రెండు మూడు సార్లు కడుక్కుని ఒక పావు గంట సేపు నానబెట్టుకోండి. అందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఆయిల్ వేసి పప్పు అనేది బాగా మెత్తగా ఉడికించుకోండి. నేను కుక్కర్లో చేయడం లేదు, ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది. పప్పు అనేది బాగా ఉడికింది అనుకున్న తర్వాత అందులోని ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అవి కూడా వేసేసాక అందులో మీ రుచికి తగ్గ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కారాన్ని అయితే వేస్తున్నాను. గరిటతో కలపకుండా అలాగే పప్పు అనేది దగ్గరకు అవ్వనివ్వండి. పప్పు అనేది ఉడికింది అనుకున్న తర్వాత ఇలా ఉంటుంది. అలా పప్పు బాగా ఉడికి ఉల్లిపాయ కూడా ఉడికింది అనుకున్న తర్వాత పోపు పెట్టేసుకోండి. స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. పప్పు కుక్కర్లో కన్నా ఎలా ఉడికించుకుందే రుచిగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడాని. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకోండి పప్పులోకి. అందులోనే ఆవాలు జీలకర్రను కూడా వేసేసుకోండి. అలాగే కొన్ని మెంతులు కూడా వేసుకోండి, రుచి బాగుంటుంది. అలాగే ఎండుమిర్చి కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగింది అనుకున్న తర్వాత పప్పులోకి తిరగబెట్టేయండి. పప్పు తాలింపు పెట్టిన వెంటనే ఏదైనా మూత పెట్టండి. పప్పు తాలింపు వేసేసాక వెంటనే మూత పెట్టేయాలి, దానివల్ల పప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే పప్పు అనేది బాగా చల్లారింది అనుకున్న తర్వాత నేను రెండు నిమ్మకాయలను అయితే పిండాను. పిక్కలు తీసేసి రసాన్ని పిండేసుకోండి, సరిపోతుంది. పావు కేజీ పప్పుకి నేను రెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. పప్పు అయితే చాలా పుల్లగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ట్రై చేసి పప్పు ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. Thanks for watching.